హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ రొయ్యలు, ఎండు రొయ్యలు ఎలా చేయాలో చూద్దామండి. చాలా మంచి కాంబినేషన్. ఎండు రొయ్యల్ని వంకాయల్లో వేస్తాము, తోటకూరలో వేస్తాము, సొరకాయలో కూడా చాలా బాగుంటుంది. ఈరోజు నేను సొరకాయలలో ఎండు రొయ్యలు వేసి చేశానండి. చాలా బాగుంటుంది రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీతో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. వాటి తలలన్నీ తీసేసి నీట్గా, నేను ఎలా క్లీన్ చేశాను చూడండి, నీట్గా క్లీన్ చేసుకొని వాటిని వేయించుకోవాలి. మనకి సొరకాయ ఎంత సైజు ఉందో దాన్ని బట్టి, మరీ పెద్దగా సొరకాయలో కొన్ని రొయ్యలు వేస్తే బాగుండదు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే తినేటప్పుడు మనకి అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఆ రొయ్యల్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి చక్కగా. దానికి ఏదైనా సన్న ఇసుక ఉన్నా కూడా పోతుందన్నమాట. మంచిగా అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసిన తర్వాత అప్పుడు వాటిని క్లీన్ చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, కలర్ చేంజ్ అయింది. ఇంతవరకు వేయించుకొని ఇప్పుడు దీన్ని తీసేసి నెక్స్ట్ మనము చూడండి విరిగిపోతున్నాయి, చక్కగా వేగాయండి. ఇట్లా వేగాలి, వేగుతేనే నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం కర్రీ స్టార్ట్ చేద్దాము. గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేయాలండి. సీ ఫుడ్ చేసేటప్పుడు ఆయిల్ ఉండాలి, మసాలా ఉండాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి. అప్పుడే మనకి కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఓకే, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఆనియన్, ఇది వచ్చేసి పెద్దవి 2 ఆనియన్స్ అండ్ 5 పచ్చిమిర్చి అండి. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసేసుకుందాము. ఇవి కొంచెం వేగిన తర్వాత మెంతి ఆకు వేద్దాము. ఇప్పుడు మెంతి ఆకు కూడా వేసేసి ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఎండు రొయ్యలు, వాటిని 4 టైమ్స్ నీట్గా క్లీన్ చేశానండి నేను. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయ్యాయో. మంచిగా క్లీన్ చేసేసి వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఆ ఆనియన్ అండ్ పచ్చిమిర్చిలో ఇవి వేసేద్దాం. వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఈ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి ఆయిల్లో ఈ రొయ్యలు బాగా వేగాలండి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఆయిల్లో వేగడం వల్ల బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్రంచీగా అవుతాయి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగుంటుందండి, లేదంటే అస్సలు బాగుండదు. ఓకే, ఈలోపు నేను సొరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. నీట్గా పీల్ తీసేసి చిన్న చిన్న పీసెస్, పెద్ద పీసెస్ కట్ చేయొద్దు, ఎందుకంటే రొయ్యలు చిన్నగా ఉంటాయి కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఓకే, ఇప్పుడు రొయ్యలు వేగిపోయాయి చూడండి చక్కగా. ఇంకొంచెం వేయించుదాము. ఓకే, ఫైన్ వేగాయండి. ఇట్లా ఉండాలి, ఇంత బాగా వేగాలి, లేదంటే అస్సలు బాగుండదండి. ఆయిల్లో రొయ్యలు వేగడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసాను. వేసి కలిపేసి నెక్స్ట్ పసుపు వేద్దాము.
చూడ్డానికి మాడినట్టు కనపడుతుంది కానీ అది మాడలేదండి, వేగాయి అంత. అవి బాగా వేగడం వల్ల కలర్ చేంజ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పసుపు కూడా వేసేసి చక్కగా కలిపేసుకుందాము. Okay fine. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ పీసెస్ అన్నీ దీంట్లో వేద్దాము. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి సొరకాయ, ఎందుకంటే మనకి రొయ్యలు తెలియాలంటే సొరకాయ పీసెస్ చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఫైన్. ఇప్పుడు మళ్ళీ మంచిగా మిక్స్ చేసేసుకొని బాగా చక్కగా కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కాసేపు ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కొంచెం సాల్ట్ వేద్దాము. సాల్ట్ కూడా వేసేసి, సాల్ట్ కొంచెం ఇన్ the sense మనం తినగలిగినంత. ఓకే, సాల్ట్ వేసేసి మూత పెట్టి ఒక 3 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఫైన్, చక్కగా వేగుతుందండి, చక్కగా ఉడుకుతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో నేను 2 టొమాటోస్, చిన్నవి, పెద్దవి కాదు, చిన్న టొమాటోస్ 2 టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ వేసేద్దాం. ఇది ఫస్ట్ టైమ్ డ్రై ఫిష్ try చేసే వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళకి నచ్చుతుంది. ఎందుకంటే ఇది ఫ్రైలా ఉంటుంది అండ్ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఇష్టపడతారు ఫస్ట్ టైం తినే వాళ్ళకి. ఓకే, ఇప్పుడు టొమాటో వేసి కలిపిన తర్వాత కారం వేసుకుందామండి. కారం కూడా కొంచెం ఎక్కువ వేయాలి. నేను 2 ఫుల్ స్పూన్స్ కారం వేసాను. కారం వేసేసి చిన్న కప్ వాటర్ వేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసి ఒక 5 to 8 minutes తర్వాత ఓకే, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు గరం మసాలా వేసేసి చక్కగా కలిపి మళ్ళీ మూత పెట్టి 3 మినిట్స్ తర్వాత చూస్తే ఫైనలీ సొరకాయ రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. చక్కగా ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే, కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి మనము డిష్ అవుట్ చేసుకోవడమే. చూడండి, it's looks like fry and curry రెండు మనము ఫ్రై లాగా అనుకోవచ్చు, కర్రీ లాగా అంటే బాగా గ్రేవీ ఏమి ఉండదండి, చక్కగా బాగుంటుంది. ఇది చపాతీలో అయితే చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తాం చపాతీతో. అట్ the same time రైస్తో కూడా చాలా బాగుంటుంది. ఓకే, చూడండి ఎంత చక్కగా ఉందో, రెడీ అయిపోయింది. పెద్ద లెంతీ ప్రాసెస్ ఏం కాదు, పెద్దగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు, చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు సొరకాయ ఎండు రొయ్యల కర్రీ. ఓకే, తప్పకుండా ట్రై చేయండి, ఈ స్టైల్లో ట్రై చేయండి, కామెంట్ చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. Okay, thank you, bye.